Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1094వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మోహన్ తన తండ్రి ఉన్నదంతా పేదలకి అలాగే లేని వారికి దానం చేస్తున్నాడు, అందుకే నేను ఇలా అతన్ని ఇంటి నుంచి బయటకు గెంటివేయాలని అభిప్రాయపడ్డాను సాయి అని అలా తన యొక్క అభిప్రాయాన్ని చెబుతారు. వెంటనే సాయి, చూడు అసలు నీవు నాకు ఒక విషయం చెప్పు, అతను అలా చేసింది నీవు సంపాదించిందా? కాదు కదా, తను సొంతంగా సంపాదించిన దాన్ని ఎంతో కొంత దాన రూపంలో అతను అందజేయాలని అందజేశాడు. అయినా నీకొచ్చిన నష్టం ఏమిటి? నీవసలు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం, ఆందోళన పడవలసిన అవసరం ఏముంది అనగా వెంటనే అతను, సాయి మీరు అలా మాట్లాడతారేమిటి? మా నాన్నగారు సంపాదించింది నాకు దక్కకుండా ఎవరికో వెళ్తుంటే నేను ఎలా చూస్తూ ఊరుకోగలను? అసలు నీవు అంత కంగారు పడకుండా నీ సంపాదన మీద నీవు దృష్టి పెట్టవచ్చు కదా. నీవు ఏ రోజైనా నీ జీవనాధారం కోసం కష్టపడి సంపాదించావా? లేదు కదా. అసలు నువ్వు చెమటోర్చి కష్టమే చేయకుండా ఇలా ఒకరి కష్టాన్ని నీవు పొందాలనుకుంటున్నావు చూసావా, ఇల్లు గడవాలనుకుంటున్నావు చూసావా, అది ఎంతవరకు సమంజసం? అందులో ఏమన్నా న్యాయం ఉందా? ఇది మీ నాన్నగారు కష్టపడి మీ తాతల దగ్గర నుంచి తీసుకున్నప్పటికీ కూడాను అతను కష్టం చేసే మీ అమ్మల్ని పెంచి పెద్ద చేశాడు. అలాగే అతను కష్టం చేసుకున్న సొమ్మునే ఇతరులకి దాన రూపంలో అందజేశారు. మరి అటువంటప్పుడు నీవు అతన్ని ఇలా అన్యాయంగా బాధ పెడుతూ అలా బయటికి తోసివేయడం ఎంతవరకు సమంజసం? అతను నీతి నిజాయితీగా బతికాడు. ఈ రోజున నీకు ఇలా సహాయం చేయడానికి ఎవరైనా వచ్చారు అంటే అతని ముఖం చూసే నీకు సహాయం చేయడానికి వచ్చారనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నీవు ఈ యొక్క విషయాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అది ఏమిటి అంటే, నీకు ఈరోజు ఎవరైతే వచ్చి సహాయం చేశారో వారందరికీ నీవు బాకీ ఉన్నట్టే. నీవు ఏ ఒక్కరికి ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేయవు, ఏ ఒక్కరికి అండగా ఉండవు. నీ తండ్రి ఏదైతే చేశారో మంచి పని, దాని కారణంగానే అందరూ ఈరోజు వచ్చి అండగా నిలబడ్డారు మీ కుటుంబానికి అని సాయి హెచ్చరికగా తెలియపరిచి అతని యొక్క బాధ్యతల్ని అతను సక్రమంగా నిర్వహించారు. ఇప్పుడు నీ వంతు, నీవు నీ కుటుంబాన్ని పోషించుకోవాల్సి ఉంటుంది, నీ యొక్క కుటుంబం పట్ల బాధ్యతగా వ్యవహరించాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అతను, సాయి మీరు నిజం చెప్పారు, నేను ఇప్పటి వరకు సంపాదించకుండా కూర్చొని తినాలని అభిప్రాయపడేవాడిని. నేను జీవితాంతం కష్టం చేయకుండా నా దగ్గర ఉన్న సంపదతో నేను బ్రతకాలనుకున్నాను. కానీ అది ఎంత పొరపాటు అనేది తెలియపరిచారు. నేను ఇప్పుడు మాట ఇస్తున్నాను సాయి, ఈ రోజు నుంచి కష్టం చేస్తాను. మా నాన్నగారికి నేను ఖచ్చితంగా ఎలా అయితే ఉండాలి అని అభిప్రాయపడ్డారో అదేవిధంగా మారి చూపిస్తాను. మా నాన్నగారిలాగా ఇతరులకు కూడా సహాయం చేయాలని నేను నిర్ణయం తీసుకున్నాను అనగా వెంటనే అలా పక్కనే ఉన్న తండ్రికి కూడా సంతోషిస్తారు. ఆ తర్వాత అతను, సాయి దయచేసి మా నాన్నగారిని నాతో పాటు ఇక్కడే ఉండమని చెప్పండి అని ప్రాధేయపడుతూ అడుగుతారు. అలాగే అని అలా అంటారు. ఇంతలో ఇల్లు పడిపోయిన ఆ స్థలం మొత్తాన్ని చక్కగా బాగు చేసి అక్కడికి వచ్చిన వారు, మీ ఇల్లు ఇప్పుడు సిద్ధంగా ఉంది, మీరు ఇంతకుముందు ఏ విధంగా అయితే ఇంట్లో ఉండేవారో అదేవిధంగా ఇప్పుడు కొనసాగవచ్చు అని అంటారు. వెంటనే సాయి, విష్ణు నీవు కోరుకున్న విధంగా ఇప్పుడు నీ ఇల్లు మామూలు స్థితికి చేరుకుంది అని అంటారు. వెంటనే అలా విష్ణు, సాయి నాకు నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది, నా కుమారుడు మారిపోయాడు, అలాగే అతను బాధ్యతగా ఎలా అయితే ఉండాలని నేను అభిప్రాయపడ్డానో అలా ఉంటానని అందరి ముందు మీకు వాగ్దానం చేశారు, చాలా ధన్యవాదాలు సాయి అని అంటారు. అక్కడ ఉన్నవారంతా సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఈ కథని దాసగును అక్కడ ప్రవచన రూపంలో అందరికీ తెలియపరిచి మన యొక్క బాధ్యతని మనం సక్రమంగా నిర్వహిస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసినట్టయితే ఈ సమాజంలో మనకి మంచి పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. ఎంత కష్టం వచ్చినా మనం ఒంటరి వారము కాము. కాబట్టి మనం కూడా చక్కగా మన వంతు సహాయం ఇతరులకి చేస్తూ బాధ్యతగా ఉండాల్సి ఉంటుంది అని ఆ రోజున తెలియపరిచి అందరూ ఓం సాయిరాం ఓం సాయిరాం రామకృష్ణ హరి అని అలా అందరూ కొంత సమయం వరకు భజన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ సకారం కుమారులు ఇద్దరు మాత్రమే మారతారు. మిగతా ఇద్దరు కుమారులు అలా వీళ్ళు ఎన్ని చెప్పినప్పటికీ కూడాను మనలో మార్పు ఎట్టి పరిస్థితుల్లోనూ రాకూడదు, రాబోదు కూడాను అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటారు. ఇంతలో ఒక వ్యక్తి హడావిడిగా అక్కడికి చేరుకొని ఇద్దరు కుమారులకి అలా వారి కోసం ఎవరో వచ్చారనే విషయాన్ని తెలియపరచడంతో వెంటనే మూడో కుమారుడు అలా నాలుగో వ్యక్తితో చెప్పి, నేను బయటికి వెళ్తున్నాను, ఇక్కడ అంతా నీవే జాగ్రత్తగా మేనేజ్ చెయ్యి అని హడావిడిగా అక్కడి నుంచి బయటికి వెళ్ళబోతాడు. ఇంతలో అతని కోసం వచ్చిన వ్యక్తి లోపలికి వస్తాడు. అతనేమో చెప్ప పెట్టకుండా ఇంట్లోనికి వెళ్ళి దాక్కుంటారు. ఇంతలో సకారం, క్వాడ్జ్బీ మీరు ఈ సమయంలో ఎక్కడికి వచ్చారు అని అలా నమస్కరించి, రండి రండి, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే అతను, విషయం ఏమిటి అంటే మీరు ఒప్పందం కుదుర్చుకున్నట్టుగా నాకు ఈరోజు డబ్బు అందజేస్తా అన్నారు కదా, ఆ డబ్బు నాకు అందలేదు, అందుకే నేను ఈరోజు ఆ డబ్బు విషయం కనుక్కోవడం కోసం వచ్చాను. మీ దగ్గర ఎక్కడికి పోదని నాకు తెలుసు కానీ అని మాట్లాడగా వెంటనే అతను, నేను డబ్బు ఈరోజు ఉదయాన్నే నా కుమారుడికి ఇచ్చి మీకు ఇవ్వమని పంపాను కదా అనగా వెంటనే అతను, చూడండి ఈ గ్రామం మొత్తానికి తెలుసు మీ కుమారుడు ఎలాంటి వాడు ఏమిటి అనేది, మీరు అతని మీద ఇంకా నమ్మకం ఉంచి అతనికి డబ్బు ఇచ్చి నాకు ఇవ్వమని పంపారు అంటే అది ఎంత మూర్ఖత్వమో ఒకసారి ఆలోచించండి. నన్ను చూడగానే అతను ఇంట్లోనికి పారిపోయాడు అనగా వెంటనే అలా సకారం, అయ్యో మీరు ఇంకా తప్పుగా పొరపాటు పడుతున్నారు, నా కుమారుడు పూర్తిగా మారిపోయాడు, నాకు పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నాయి, చూస్తూ ఉండండి, అతను తప్పకుండా ఈ యొక్క కథలు విని అతనిలో మార్పు వస్తుంది. దాసగుని వల్లనే నా ఇద్దరు కుమారులు మారిపోయారు, ఇప్పుడు నా మూడో కుమారుడు కూడా మారిపోయినట్టే అనగా వెంటనే అతను చూడండి, ఒకవేళ నిజంగా మీరు చెప్పినట్టుగానే అతను మారిపోయి ఉన్నట్టయితే మీరు ఇచ్చిన డబ్బుని అతను తీసుకొచ్చి నేరుగా నాకు ఇచ్చి ఉండేవాడు, ఒకసారి అతన్ని పిలవండి అనగా అలాగే అని చెప్పి పిలవడానికని కుమారులు మొదటి వాళ్ళు అలా లోపలికి వెళ్తారు. అతని గది దగ్గరికి వెళ్ళి పిలిచే ప్రయత్నం చేస్తారు. వెంటనే అతను ఏమి మౌనంగా శబ్దం చేయకుండా ఉంటారు. వెంటనే వాళ్ళు లోపల ఉన్న ఆ వ్యక్తిని ఆ యొక్క గది తలుపులు బద్దలు కొట్టైనా బయటకు తీసుకురావాలని అభిప్రాయపడి తలుపులు గట్టి గట్టిగా కొట్టే ప్రయత్నం చేయగా ఇంతలో అతను మరోవైపు ఉన్న ఆ యొక్క కిటికీలోంచి పారిపోతాడు. వెంటనే వాళ్ళు అలా బయటికి వెళ్ళి నాన్నగారు అతను తలుపులు తెరుచుకొని అవతల నుంచి పారిపోయాడు అని అంటారు. వెంటనే ఆ వచ్చిన వ్యక్తి విన్నారు కదా, అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది విషయం, అతను నిజంగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు, అతను నా ముఖం చూడలేక చాటేస్తూ అని అలా మాట్లాడతారు. వెంటనే సకారం దయచేసి క్షమించండి, నేను ఇప్పుడే మీ డబ్బు తీసుకొచ్చి ఇస్తాను అని అలా లోపలికి వెళ్తారు. ఇంతలో నాలుగో కుమారుడు అలా బయటికి వెళ్తూ ఉండగా మొదటి ఇద్దరు, ఏమిటి నీవు ఇప్పుడు నీ స్నేహితుల్ని కలవడానికి వెళ్తున్నావా, వాడేమో ఇందాక వెళ్ళిపోయాడు అనగా వెంటనే వీళ్ళు మేమేమీ చిన్నపిల్లలం కాదు అన్నీ చెప్పి చేయడానికి, మేము మాకు నచ్చినట్టుగా ఉంటాము, మేము ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి అలా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో వచ్చిన వ్యక్తి సకారాం లాంటి మంచి వ్యక్తికి అసలు ఇటువంటి కుమారులు ఏంటో, వీళ్ళు నిజంగా ఇతనికి అసలు న్యాయం కాదు పుట్టడం అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో మరోవైపు అలా ఆ యొక్క వ్యక్తి డబ్బు తీసుకొని బయటికి చేరుకొని మంచిదైంది, నేను ఈ డబ్బు తీసుకొని బయటికి రావడం, ఇప్పుడు నేను ఎక్కడ తిరిగినా కూడా నాకు కావాల్సినవి అన్నీ లభిస్తాయి అని చెప్పి వాడు సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో అలా సకారం చాలా బాధపడిపోతూ, నేను సాయి ప్రవచనాలు వినడం వల్లనైనా నా కుమారులో మార్పు వస్తుంది అని అభిప్రాయపడ్డాను, కానీ ఇలా జరుగుతుందని అసలు ఊహించనే లేదు అని చాలా బాధాకరంగా సకారం అలా కన్నీరు పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో దాసగును మీరు బాధపడకండి అనగా వెంటనే సకారం చూడండి, మీరు ఎన్నైనా చెప్పండి, అసలు వీళ్ళలో ఇక మార్పు వస్తుందనే నమ్మకం నాకు లేకుండా పోయింది అని చెప్పి అలా బాధాకరంగా మాట్లాడి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. ఇంతలో మొదట ఇద్దరు చూడండి, మాకు పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నాయి సాయి మీద, నాన్నగారి మాటల్ని పట్టించుకోకండి, అతను బాధలో ఉన్నారు కాబట్టి అలా మాట్లాడారు, తప్పకుండా వీరి ఇద్దరిలో కూడా మార్పు వచ్చి తీరుతుంది అని చెప్పి అలా దాసగునికి చెబుతారు. వెంటనే దాసగణు అసలు ఎందువలన నేను వీళ్ళని మార్చలేకపోతున్నాను, నా వలన అన్ని ప్రయత్నాలు నేను చేస్తున్నాను, కానీ వీళ్ళకి ఏమాత్రం నేను చెప్పినవి వంట పట్టడం లేదా అని అలా బాధగా ఆలోచనలో నిమగ్నం అయిపోతారు. సాయి ఏమిటి నాలో లోపం అని అలా తనని తాను ప్రశ్నించుకుంటూ బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి ఆ యొక్క బట్ట మీద పువ్వుల్ని కుడుతూ ఉంటారు. ఇంతలో సాయి దగ్గరికి కేశవ్ చేరుకొని, సాయి మీరు ఏవైతే కావాలని అడిగారో వాటన్నిటినీ నేను సిద్ధం చేశాను, ఇవిగోండి, మీరు అడిగినవి అన్నీ ఇవేనా, ఇంకేమైనా కావాలా అని అడుగుతారు. వెంటనే సాయి, చాలా ధన్యవాదాలు, నీవు కావాల్సినవి అన్నిటినీ ఏర్పాటు చేశావు, ఇప్పుడు నీవు బాగా ఆలస్యమైనట్టుగా ఉంది, త్వరగా ఇంటికి వెళ్ళు అని అంటారు. అలాగే అని చెప్పి కేశవ్ అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో కేశవ్తో తీసుకువచ్చిన అలా వస్తువులన్నింటినీ సాయి తన యొక్క జోలిలో నింపుకుంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి సాయి బయలుదేరుతారు. తులసికోట వద్ద ఉన్న దీపాన్ని అలా చేతిలోనికి తీసుకుని తీక్షణంగా సాయి చూస్తూ ఉంటారు. ఇంతలో అలా సాయి దాసగణు ఉన్న ఆ యొక్క ప్రదేశంలోనికి ప్రత్యక్షమవుతారు. వెంటనే దాసగణు ఒక్కసారిగా సాయిని చూసి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే దాసగణు, సాయి నేను విఫలమయ్యాను, ఇక్కడికి నేను మీ మీద నమ్మకం ఉంచి ఇక్కడికి వీరి దగ్గరికి వచ్చి వీళ్ళని ఎలాగైనా మార్చాలని నా ప్రయత్నాలన్నింటినీ చేశాను, కానీ సకారాంని నేను సంతోషపరచలేకపోతున్నాను, ఇద్దరిని మాత్రమే మార్చగలిగాను, మిగతా ఇద్దరు ఏమాత్రం మారడం లేదు అని ఏడుస్తూ చెబుతాడు. వెంటనే సాయి దిగులు పడవద్దు దాసగణు అంటూ అలా అతని చేతికి ఒక మట్టి ముద్ద ఇచ్చి దాన్ని అలా విరక్కొట్టమని అడుగుతారు. వెంటనే అతను చాలా బలం ఉపయోగించి అలా తన చేత్తో రెండు ముక్కలు చేస్తారు. ఇంతలో సాయి ఇంకొక రాతి ముద్దని ఇచ్చి అలా అతను తీయమని అలా అడుగుతారు, విరక్కొట్టమని. వెంటనే అతను నానా ప్రయత్నాలు చేసి ఏమాత్రం సాధ్యం కాకపోవడంతో నా వల్ల కావడం లేదు సాయి, దీన్ని పగలకొట్టాలంటే ఏదో ఒకటి కావాల్సిందే అని అంటారు. వెంటనే సాయి సుత్తి ఇచ్చి ఇప్పుడు ప్రయత్నం చెయ్యి అనగా అతను ప్రయత్నం చేసి రెండు ముక్కలు చేస్తారు. వెంటనే అలా సాయి, ఇప్పుడు నీకు అర్థమయ్యేలాగా నేను వివరిస్తాను. మట్టి ముద్దకి రాతి ముద్దకి తేడా. ఇందాక ఇచ్చిన మట్టి ముద్ద ఏదైతే ఉందో సకారం మొదటి కుమారులు ఇద్దరూ మట్టి ముద్దలు లాంటి వాళ్ళు, వాళ్ళని నీవు సులభంగా నీ ప్రవచనాలతో మార్చేశావు. ఈ ఇద్దరు ఉన్నారు చూసావా, వాళ్ళు రాతి ముద్దలు లాంటి వాళ్ళు, వాళ్ళు చాలా కఠినంగా ఉంటారు, వాళ్ళని నీవు మార్చడానికి కొంత సమయం పడుతుంది, కానీ అసాధ్యం మాత్రం కాదు. నీ వల్ల ఖచ్చితంగా ప్రతి ఒక్కటి సాధ్యమవుతుంది, కాకపోతే కొంచెం ఆలస్యమవుతుంది, శ్రద్ధ సబూరితో వేచి ఉండాల్సి ఉంటుంది. ఇంకా నీవు తీసుకున్న సమయం పూర్తి కాలేదు కదా, మరొక రోజు మిగిలే ఉంది, నీవు ప్రవచనం చెప్పు, ఖచ్చితంగా అంతా చక్కగా పూర్తవుతుంది, ధైర్యంగా ఉండు, ఎట్టి పరిస్థితుల్లోనూ అధైర్యపడవద్దు అని అంటారు.
వెంటనే దాసగణు సాయి నాకు కొంచెం ఈరోజు ధైర్యాన్ని ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అంటారు. ఇంతలో సాయి ఇదిగో అంటూ కొన్ని ఫలాలను ఇచ్చి వీటన్నిటినీ నీవు ఈరోజు స్వీకరించు, ఇప్పటికే చాలా ఆకలిగా ఉన్నావు, ఏమీ ముట్టుకోలేదు కదా అని అంటారు. వెంటనే దాసగణు సాయి నా ఆకలిని కూడా గుర్తించి మీరు నాకు ఈ సమయంలో సహాయం చేయడానికి వచ్చారు కదా, చాలా చాలా ధన్యవాదాలు అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు సకారం నాలుగో కుమారుడు ఒక వ్యక్తి దగ్గరికి చేరుకొని మాట్లాడు అని చెప్పి అలా బెదిరిస్తూ అతని యొక్క మెడ మీద కత్తి పెట్టి అతని దగ్గర ఉన్న వాటన్నిటినీ బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సకారం రెండో కుమారుడు చేరుకొని అతను చేస్తున్న ఘనకార్యాన్ని చూసి అసలు మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి చాలా ఆవేశంగా అలా అతన్ని కొడతాడు. అసలు మీరు చేస్తున్నది ఇదా, అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా, ఇలా ఒకరిని అవమానపరిచే ప్రయత్నం చేస్తారా అని చాలా ఆవేశంగా మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే అతను చూడు, నువ్వేదో మాట్లాడుతున్నావు, కేవలం 2 రోజుల నుంచే నీవు మారిపోయి నాన్నగారికి అనుకూలంగా ఉన్నట్టుగా నీవు మమ్మల్ని అవమానించే ప్రయత్నం చేస్తున్నావు. ఇది మా జీవితం, మాకు నచ్చినట్టుగా ఉంటాము, నీవేదో తెగ కష్టం చేస్తున్నట్టు మమ్మల్ని అంటున్నావేమిటి, అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా మాట్లాడతావు అనగా వెంటనే అతను చూడు, మాట్లాడుతున్నది నీవు కాదు, నీలో ఉన్న దుష్టశక్తి, అది నీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత నీవు చక్కగా మారిపోతావు, నాకు పూర్తి నమ్మకం ఉంది, సాయి నీలో ఉన్న ఆ దుష్టుణ్ణి తీసేస్తారు, నీలో కూడా మార్పు వచ్చి తీరుతుంది అనగా వెంటనే అతను పెద్ద పెద్దగా నవ్వుతూ అవేమీ ఎట్టి పరిస్థితుల్లోనూ జరగవు, మీ ఇద్దరు ఏదో ఆ యొక్క కథలు విని వాటి ప్రభావంతో మారిపోయారు, నేను అలాగే అన్నయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ మారబోము, చూస్తూ ఉండు, మీరు నాన్నగారి కష్టంని తినడం వల్ల మీకు మార్పు వచ్చింది, నేను సొంతంగా నా కష్టంతో బతుకుతున్నాను, నేను ఎవరి మీద ఆధారపడవలసిన అవసరం లేదు, వెళ్ళు ఇక్కడి నుంచి అని చెప్పి అవమానకరంగా మాట్లాడతారు. మరోవైపు మరుసటి రోజు ఉదయానికి ద్వారకామాయి వద్ద సాయి కూర్చొని అలా పూలని ఆ యొక్క గుడ్డ మీద అల్లే ప్రయత్నంలో ఉంటారు. ఇంతలో నీరు తీసుకువస్తున్న జిప్రి సాయి ఏమిటి 3 పూలని అలా వేసేసి మూడో పువ్వుని సగంలో వదిలేసి నాలుగో దాన్ని వేస్తున్నారు అనగా వెంటనే సాయి, జిప్రి ఈ నాలుగో దాన్ని నేను మొదట పూర్తి చేస్తాను, మూడో దాన్ని పూర్తి చేయాల్సిన సమయం వచ్చినప్పుడు అప్పుడు దాన్ని పూర్తి చేస్తాను, ఇప్పుడు కాదు అని అలా సాయి సమాధానం చెబుతారు. వెంటనే అలా ఆమె మౌనంగా ఉండిపోతుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.